శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము సింహరాశి వారికి ఫస్ట్ మార్చ్ నుంచి ఫిఫ్టీన్త్ మార్చ్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి తెలుసుకోబోతున్నాము. అందులోపల ఐదు రోజులు ఇప్పటి వరకు గడిచిపోయాయి, కానీ మిగతా పది రోజులు ఎలా ఉండబోతున్నాయి చూద్దాం. చూసుకున్నట్లయితే ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో దశ, అంతర్దశ, గ్రహస్థితి కనుక అనుకూల అనుకూలంగా బాగున్నట్లయితే అంత దిగులు పడాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ మీ జాతకంలో గ్రహస్థితి సరిగ్గా లేదు ఉన్నట్లయితే, లేకపోయినట్లయితే కాస్త మీరు కొన్ని విషయాల్లో జాగ్రత్తగా తప్పకుండా వహించాలి అని చూసుకున్నట్లయితే ఒక విషయం ఏదైతే ఉందో, ఎవరైతే మన ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. రాబోయే రోజుల్లో సింహరాశికి సంబంధించిన రాశి ఫలాలు, మంత్లీ రాశి ఫలాలు, పరిహారాలు ఏవైతే ఉంటాయో ఈ ఛానల్ లోపల మనం ఎప్పుడు చెప్తూనే ఉంటుంటాం. ఇక చూసుకున్నైతే సింహరాశి వారికి ప్రెజెంట్ ఒక విషయం తెలుసుకోండి. రాశాధిపతి సప్తమాధిపతి సప్తమ స్థానంలో ఉండడం వల్ల ప్రెజెంట్ మొత్తం సింహరాశి వారిది ఓవరాల్ ఫోకస్ కనుక చూసుకున్నట్లయితే కెరియర్ పైన ఉంది. కెరియర్ పైన అయితే ప్రెజెంట్ కనబడుతుంది. కెరియర్ ని గ్రోత్ ఎలా చేసుకోవాలి, అదే రకంగా దాంపత్య జీవితం పైన ఎలా మనం ముందుకు తీసుకెళ్ళగలుగుతాం, దానిపైన అయితే ఫోకస్ అయితే ప్రెజెంట్ సింహరాశి వారికి కనబడుతుంది. సింహ లగ్నం వారికి కూడా అదే రకంగా జరుగుతుంది అని ఒక విషయం తెలుసుకోండి. ఇది ఏదైతే లగ్నాధిపతి సప్ సారీ రాశాధిపతి లగ్నాధిపతి ఏదైతే సప్తమ స్థానంలో ఉండి మరి లగ్నాన్ని చూసుకుంటున్నాడో ఇది వ్యక్తిత్వ వికాసంకి చాలా అనుకూలంగా ఉండబోతుంది. వ్యక్తిగత వికాసం అంటే పర్సనల్ డెవలప్మెంట్ కోసం ఇది చాలా బాగుండబోతుంది. లైఫ్ లోపల కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చినట్లయితే అవి మీరు తప్పకుండా తీసుకుంటారు. అవి తీసుకున్న నిర్ణయాలు మీకు తప్పకుండా పాజిటివ్ అవుతాయి. ఎందుకు అలా అంటున్నానంటే దేవగురు బృహస్పతి గురువు సారీ దేవగురు బృహస్పతి సూర్యుడు అదే రకంగా శని కేంద్రంలో ఉండడం వల్ల మీరు తీసుకున్న నిర్ణయాలు మీ కెరియర్కి సంబంధించిన విషయాల లోపల మీరు తీసుకున్న నిర్ణయాలు మీకు తప్పకుండా ఇవి సపోర్ట్ చేసి తీరుతాయి అని మంచి జరుగుద్ది. Because ఎందుకంటే పంచమాధిపతి అదే రకంగా అష్టమాధిపతి దశమ స్థానంలో ఉండడం వల్ల ఇది కేంద్ర త్రికోణ రాజయోగం అంటారు. కెరియర్ పరంగా తీసుకున్న నిర్ణయాలు మీకు తప్పకుండా మంచి ఫలితం అయితే కలిగి తీరుతాయి. మరి ఇబ్బంది ఎక్కడ వచ్చిందంటే మీ రాశి నుంచి అష్టమ స్థానంలో మూడు గ్రహాలు ఉన్నాయి. అష్టమ స్థానంలో మూడు గ్రహాలు ఉండడం వల్ల అది ఒక రకంగా తెలుసుకోండి. ఒకటి మీ ఏకాదశాధిపతి చూసుకున్నట్లయితే ఒకటి ఏకాదశాధిపతి, ఇంకోటి ధనాధిపతి అవ్వడం వల్ల ఇది ఆర్థిక క్షేత్రం లోపల సడన్లీ మార్పులు జరుగుతాయి. ఆర్థిక క్షేత్రాల లోపల సింహరాశి వారికి సడన్లీ మార్పులు జరుగుతాయి. ఇప్పుడు సడన్లీ మార్పు పాజిటివ్ అవుద్దా నెగటివ్ అవుద్దా అంటే ఒక విషయం తెలుసుకోండి. శుక్రుడితో కలిసి ఉన్నాడు, నీచత్వ భంగం అయితే అక్కడ అయింది. అష్టమ స్థానంలో నీచ రాశిలో గ్రహాలు ఉన్నట్లయితే అవి ఫలితాలు నీచంగా ఉంటాయి, అంటే అంత ఇబ్బందికరంగా ఉండవు. కానీ ఈ వాళ్ళ కారకత్వం నుంచి ప్రభావం అయితే ఉంటది. బుధుడు వాణి కారకుడు, బుధుడు బుద్ధి కారకుడు ఉండడం వల్ల కొన్ని కొన్నిసార్లు మీరు ఏదైతే మాట్లాడుతుంటారో, ఏదైతే చెప్తుంటారో, ఏదైతే మీరు ఆలోచించుతుంటారో అది కాస్త నెగటివ్ వైపు ఎక్కువ వెళ్తుంటది, నెగటివ్ వైపు ఎక్కువగా వెళ్తుంటది. అంత తోడుగా రాహుతో ఉండడం వల్ల కాస్త ఎవరికైతే ముందు నుంచి స్కిన్ డిసీజ్ ఉందో, చర్మ చర్మ అంటే స్కిన్కి సంబంధించి ప్రాబ్లమ్స్ ఎవరికైతే ముందు నుంచి ఉన్నట్లయితే అలాంటి వారు తప్పకుండా డాక్టర్ని సంప్రదించండి. ప్రత్యేకంగా మహిళలు, ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో హెల్త్కి సంబంధించి ఎలాంటి విషయాల లోపల ఇగ్నోర్ అయితే అస్సలు చేయకండి. Because ఎందుకంటే ఈ అష్టమ స్థానంలో ఉన్న మూడు గ్రహాలు మీకు కాస్త గుప్తంగా స్థానం లోపల ఇబ్బంది కలిగించే అవకాశం అయితే కనబడుతుంది. ఆకస్మిక ధన ప్రాప్తి, ఎక్కడైనా పెట్టుబడి పెట్టేటప్పుడు బీ కేర్ఫుల్ గా ఉండండి. పెట్టుబడి పెట్టే చోట్ల చాలా జాగ్రత్తగా ఉండి పెట్టుబడి పెట్టండి. ఇంకొక విషయం ఏంటంటే మీ సప్తమాధిపతి సప్తమ స్థానంలోనే ఉన్నాడు, కానీ మీ దశమాధిపతి అదే రకంగా మీ తృతీయాధిపతి శుక్రుడు అష్టమ స్థానంలో వక్రగతిలో ఉండడం వల్ల ఎవరైతే సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఉన్నారో కార్యక్షేత్రాల లోపల సడన్లీ చేంజెస్ అవుతుంటాయి, సడన్లీ చేంజెస్ అవుతుంటాయి. కాబట్టి బీ కేర్ఫుల్ గా ఉండండి. IT రంగంలో ఉన్నవారు ఎవరైనా కావచ్చు, అంటే ప్రాజెక్ట్స్ అవ్వడం వల్ల కొత్త జాబ్ రాలేకపోవడం కావచ్చు, whatever that any any transactions అవుతుంటాయి. కానీ అక్కడ మీరు కేర్ఫుల్గా ఉండండి. మీ ప్రతిభని ఇంకా పెంచుకోవడానికి మీరు ప్రయత్నించండి. మీ దగ్గర డెవలప్మెంట్ కనుక నిరంతరంగా డైలీ మీ పట్ల మీకు జరుగుతూ అవుతున్నట్లయితే కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. కాదు నాకు ఇంతే తెలుసు ఇలాగే బ్రతుకుతారంటే మీరు అంత ఎక్కువ రోజులు ముందుకెళ్ళే అవకాశాలు కూడా కనిపించట్లేవు అని ఒక విషయం తెలుసుకోండి. కుజుడు కుజుడు కనుక చూసుకున్నైతే మీ భాగ్యాధిపతి అదే రకంగా మీ చతుర్థాధిపతి ఏకాదశ స్థానంలో ఉండడం వల్ల ఇది మంచి యోగం అయితే కనబడుతుంది. అదృష్ట యోగం అని కాదు, మీరు ఎవరి వెంట అయితే ఉంటారో మీరు ఎవరికైనా సలహా సూచనలు ఇవ్వాలని అనుకున్నట్లయితే తప్పకుండా ఇవ్వండి. అవతల వ్యక్తులు తప్పకుండా బాగుపడుతుంటారు. మీరు ఇచ్చిన సలహా, మీరు చేసిన గైడెన్స్ వల్ల వాళ్ళ జీవితంలో కాస్త ఎలుగు తప్పకుండా వచ్చి తీరుద్ది. మీ వల్ల మీ ఫ్రెండ్స్ లోపల కాస్త గుర్తింపు అయితే మీ ఫ్రెండ్స్ తప్పకుండా పెరుగుద్ది, వాళ్ళ జీవితంలో బాగుంటది. మీకు ఏదైనా లాభం ఉందా లేదా అంటే తప్పకుండా మీకు ఉంది, నేను కాదు కూడా అనట్లేదు. ఎందుకంటే మీ ఫాదర్ కనుక ఉన్నట్లయితే, సింహరాశి వారు ఎవరైనా ఉన్నట్లయితే మీరు చేసిన కొన్ని హెల్ప్స్ వల్ల మీ ఫాదర్కి అది మీ ఫాదర్కి తప్పకుండా మంచి కలిగి తీరుద్ది. అని మదర్ హెల్త్కి అంత అనుకూలంగా ఉండదు. క్షమించండి, నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు గ్రహాలతో పాటు దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో ఫోర్టీ మినిట్స్ నుంచి అలా వన్ అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారుతూ మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మేట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది.
మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత ఫైవ్ డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. మదర్ హెల్త్కి అంత అనుకూలంగా ఉండదు. ప్రత్యేకంగా సింహరాశి వారు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ మదర్కి కాస్త ఈ మధ్యలో బీపీ ఎక్కువ పెరిగే అవకాశం ఉండబోతుంది. అనవసరమైన విషయాల్లో ఎక్కువగా ఆలోచించడం వల్ల బ్లడ్ ప్రెషర్కి సంబంధించి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం కనబడుతుంది. అండ్ దాంతో కాస్త క్లైమేట్ కూడా సరిగ్గా లేకపోవడం వల్ల కాస్త క్లైమేట్ ప్రాబ్లమ్స్ అయితే అవుతూ ఉంటుంటాయి. ఓవరాల్ చెప్పాలంటే సింహరాశి వారికి టైం బాగుంది. ఇది వ్యక్తిగత వికాసం కోసం చాలా బాగుండబోతుంది. దీన్ని ఉపయోగించుకోండి. హెల్త్కి సంబంధించి బీ కేర్ఫుల్గా ఉండండి. హెల్త్ జాగ్రత్తగా కాస్త మీరు ఎక్కడైతే జాబ్ చేస్తున్నారో ఆ చోటు కేర్ఫుల్గా మీరు ఉండడానికి ప్రయత్నించండి. ఆఫ్టర్ ఫిఫ్టీన్త్ తర్వాత సూర్యుడు కూడా అష్టమ స్థానంలో, ఇక అన్ని గ్రహాలు అష్టమ స్థానంలో వెళ్ళిన తర్వాత దాని ప్రభావం వేరేలా ఉంటుంది. అది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్పడానికి నేను ప్రయత్నిస్తాను. అంతవరకు ప్రతిరోజు ఒక పని చేయండి. డే టు డే మీరు అప్డేట్ అవుతూ ఉండండి. ఏదైనా కొత్తది నేర్చుకోవడానికి ప్రయత్నించండి, బాగుంటది. హనుమాన్ చాలీసా డైలీ మీరు లెవెన్ టైమ్స్ తప్పకుండా చదవండి. కాస్త పిల్లలతోటి ఎక్కువ కాల సమయాన్ని కేటాయిస్తుండండి, బాగుంటారు. ఎందుకంటే అష్టమ స్థానంలో శుక్రుడు బుధుడు ఏదైతే ఉన్నాడో ఇది ఆకస్మికంగా ధనప్రాప్తి కూడా కలిగిస్తూ ఉంటది. కానీ తోడుగా రాహు ఉండడం వల్ల ఆకస్మికంగా డబ్బు పోయే అవకాశం కూడా కనబడుతుంది. కాబట్టి కేర్ఫుల్గా ఉండండి. అదే ఇల్లీగల్ లోపల అంటే ఇప్పుడు ఏవైతే బెట్టింగ్ యాప్స్ ఏవైతే ఉంటాయో అందులోపల కనుక మీరు ఏదైనా చేద్దా చేద్దామని చూసినట్లయితే లాస్ అయ్యే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. శ్రీమాత్రే నమః.